Hi friends, welcome to Shailaja vlogs. ఈరోజు మసాలాలు తక్కువ వేసుకొని కూడా మంచిగా ఎగ్ కర్రీ టేస్టీగా ఎట్లా చేసుకోవాలని చూద్దాం. గ్యాస్ వెలిగించి ఒక గిన్నె పెట్టి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కొంచెం చిటపట అన్న తర్వాత ఒక 5 పెద్ద ఉల్లిపాయలు తీసుకొని ఇట్లా చిన్నగా ముక్కలు లెక్క కట్ చేసుకోవాలి. వీటిని ఇప్పుడు ఈ ఆయిల్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఉల్లిపాయలు మొత్తం మంచిగా ఫ్రై అయ్యేదాకా కలుపుతూ ఉండాలి. మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉంచినట్టయితే మనకు ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయితే మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటా బాగా ఫ్రై అయ్యేదాకా ఉంచుకోవాలి. ఇట్లా మళ్ళీ ఒకసారి మూత పెట్టి మళ్ళీ 10 నిమిషాలు ఉంచినట్లయితే మనకు ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలి. కొంచెం కళ్యామాకు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా కలపాలి. ఉల్లిపాయలకు కలిసేటట్టు మంచిగా కలపాలి. కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఒక చెంచా కారం, ఒక చెంచాన్నర ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూను ధనియాల పొడి కూడా వేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలపాలి. ఈ మసాలాల కారం అంతా మంచిగా మనకు ఉల్లిపాయలకు పట్టేటట్టు కలిపి ఒక 2-3 నిమిషాలు ఫ్రై కానియాలి. మూత పెట్టి సిమ్లో పెట్టి 2 నిమిషాలు మంచిగా ఫ్రై అయ్యేదాకా ఉంచాలి. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం చింతపండు నానేసుకొని చింతపండు రసం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని చింతపండు గుజ్జును ఇందులో పోసుకోవాలి. కొన్ని వాటర్ కూడా పోయాలి. మనకు కర్రీకి సరిపడేంత గ్రేవీ వచ్చేటట్టు వాటరును చింతపండు రసం పోసుకోవాలి. మరీ లూజుగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఇట్లా వాటరు చింతపండు రసం పోసినాక మంచిగా కలిపి మూత పెట్టి మళ్ళీ ఒక 10 నిమిషాలు ఈ కర్రీ మనకు మొత్తం మంచిగా ఉడికేటట్టు ఉంచాలి. ఇప్పుడు మనకి ఇట్లా పైన ఆయిల్ వస్తుంది. ఇప్పుడు మనకు కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక 5 ఎగ్స్ తీసుకొని మంచిగా ఉడికించి 2 సైడ్ల చాకుతోని ఇట్లా ఘాట్లు పెట్టి ఈ గ్రేవీలో వేసుకోవాలి. ఒకసారి మంచిగా కలిపి మూత పెట్టి మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉడకనియాలి. ఇట్లా ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత మనకు super tasty egg curry ready అయిపోయింది. చాలా సింపుల్గా తక్కువ మసాలాలతోనే ఎక్కువ టేస్టీగా ఎగ్ కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. Thank you for watching.